ఈ రోజు కూడా ఒక చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చేసామండి. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక్క ఐదు నిమిషాలు చెప్పండి చాలు, ఐదు వేల పర్సెంట్ వేగంతో మీరు కోరుకుంది ఐదు వేల శాతం వేగంతో కోరింది కోరినట్లు జరిగేలా చేస్తుంది varahi మాత. అస్సలు అశ్రద్ధ వహించొద్దు. ఐదు వేల శాతం వేగంతో మీరు కోరింది కోరుకున్నట్లుగా జరిగిపోతుంది. varahi మాత మిమ్మల్ని అనుగ్రహించేస్తోంది. ఎవ్వరికీ చెప్పని రహస్య మంత్రము ఈ వీడియోలో చెప్పినట్లుగా గావించండి. మీ జీవితం మారుతుంది, కష్టాలు పోతాయి, సమస్యలు తొలగిపోతాయి. మీకు చాలా బాగా ఈ మంత్రం ఉపయోగపడుతుంది. తంత్రశాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేక ప్రాచీన మంత్రము varahi మాత ఆశీస్సులతో అంతా చక్కగా జరుగుతుంది. కావున నియమ నిష్టలతో ఈ యొక్క స్విచ్ వర్డ్ ఏంజల్ నెంబర్స్ ని మనం చెప్పుకుంటున్నాం కదండి. ఇవి అద్భుతవంతమైన ఫలితాలు ఇస్తాయి, ఇందులో సందేహమే లేదు. వీటిని యూజ్ చేయడానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు అయినా యూజ్ చేయొచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు అయినా ఈ పరిహారం చేయొచ్చు. పవర్ఫుల్ టెక్నిక్ అండి. ఈ యొక్క మీకు టెక్నిక్ ఏమిటంటే చాలా వరకు ఐదు వేల శాతం రెట్టింపు వేగంతో ఫలితాలు కలగచేస్తాయి. మీరే అంటారు, గురువు గారు చెప్పిన ఈ పరిహారం మాకు చాలా బాగా వర్కౌట్ అయిందని. గురువు గారు చెప్తున్న ఈ ప్రతి ఒక్క పరిహారం కూడా ప్రాచీన పరిహారము. అందులకు గాను అశ్రద్ధ వహించకుండా మీరు మంచి మనసుతో మీ కోరికను తెలియచేస్తూ ఈ యొక్క మంత్రాన్ని పాటించండి. ఐదు నిమిషాలు చెప్పండి చాలు. గురువు గారు చెప్తున్నట్లుగా నూటికి నూరు శాతము కూడా ఫలితాలు కలుగుతాయి. మీకు ఎటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడాను ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురూజీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి సమస్యల పరిష్కారం చేసుకోండి. ఆనందాన్ని పొందుకుంటారు, దుఃఖాన్ని తొలగించుకున్న వారు అవుతారు. కొంతమందికి చిన్న చిన్న కోరికలు ఉంటాయండి. ఇరవై నాలుగు గంటల్లోనే అవి అయితే నెరవేరిపోతాయి. కొంతమందికి నలభై ఎనిమిది గంటల్లో, ఇంకొంతమంది పెద్ద కోరికలు ఉంటే టైం తీసుకున్నా కానీ ఖచ్చితంగా నెరవేరడం పక్కాగా చెప్పొచ్చు. ఎవరి దగ్గర నుంచైనా మీరు కాల్ రావాలి అనుకుంటున్నారా, మెసేజ్ రావాలి అనుకుంటున్నారా, పర్టికులర్ గా కంపెనీలో జాబ్ రావాలి అనుకుంటున్నారా, మీ కోరిక ఏదైనా కావచ్చును. కానీ గుర్తు పెట్టుకోండి, ఈ మంత్ర తంత్ర శాస్త్రం ప్రకారం మనం ఏమిటంటే మంచి మనసుతో ఎదుటి వారికి కష్టం కలిగించకుండా కోరుకునే ఏ కోరిక అయినా సిద్ధిస్తుంది. మ్యారేజ్ జరగాలి అనుకుంటున్నారా, అదేవిధంగా మీ డబ్బు అనేది వేరే వాళ్ళ దగ్గర స్ట్రక్ అయిపోయి ఉండొచ్చు, ఆ అమౌంట్ తిరిగి పొందాలి అనుకుంటున్నారు. మీ శాలరీలో ఇంక్రిమెంట్స్ కావాలి అని కోరుకుంటున్నారు.
ప్రమోషన్స్ కలగాలనుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంక్ రావాలి అనుకుంటున్నారు, వీసా రావాలనుకుంటున్నారు, హెల్త్ గురించి ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ తొలగిపోయి చాలా హెల్దీగా ఉండాలనుకుంటున్నారు, భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోవాలి అనుకుంటున్నారు, శత్రు బాధలు కావచ్చు, లేకపోతే ఈతి బాధలు, దుఃఖ బాధలు, దరిద్ర బాధలు, రుణ బాధలు, ఇలా ఏ కోరిక అయినా కూడాను నెరవేర్చుకోవడానికి ఈ యొక్క టెక్నిక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఉదాహరణకు చూసుకుంటే మీరు ఎగ్జామ్స్ గురించి అయితే thank you, thank you, thank you అని మూడు సార్లు చెప్పుకోండి. I am very happy to pass this exam, thank you, thank you, thank you. I am very happy to pass this exam. మీరు ఎగ్జామ్ పేరు కూడా చెప్పుకోవచ్చును. ధన్యవాదాలు, నేను ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు, నేను ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పేటప్పుడు ఫీల్ అవుతూ చెప్పండి. అంటే మనము ఆ కోరిక నెరవేరితే ఎంత హ్యాపీగా ఉంటామో అంత హ్యాపీగా ఉంటూ ఫీల్ అవుతూ చెప్పండి. ఇలా మీరు రాత్రి పడుకునే ముందు ఒకసారి, మార్నింగ్ నిద్ర లేవగానే ఒకసారి, అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఈ విధంగా చెప్పుకోండి. అదేవిధంగా నేను చాలా బాగా ప్రిపేర్ అయ్యాను, చాలా బాగా చదివాను, నేను చదివిన క్వశ్చన్స్ వచ్చాయి, నేను చాలా బాగా రాశాను, చాలా సంతోషంగా ఉన్నాను, అన్నింటికీ మంచిగా రాశాను. ఇలా మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి. మీరు రెండు సార్లు అంటే మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఈ విధంగా ఫైవ్ మినిట్స్ మీకోసం మీరు కేటాయించుకోండి. టెన్ మినిట్స్ అయినా పర్వాలేదు, మీకు థౌసండ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చే తీరుతుంది. కంపల్సరీగా ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వస్తుంది. పర్టికులర్ కంపెనీలో జాబ్ రావాలని కోరుకుంటున్నారా? అప్పుడు మీరు thank you, thank you, thank you, నాకు పర్టికులర్ కంపెనీలో, ఆ కంపెనీలో నేను కోరుకున్న కంపెనీలో జాబ్ వచ్చింది. అక్కడ ఆ జాబుకి ఉన్న ఆ కంపెనీకి ఉన్న లోగోను కూడా ఊహించుకోండి. ఎంత శాలరీ వస్తుందో కూడా ఊహించుకోండి. అంత శాలరీ వస్తుందని చాలా సంతోషంగా ఉన్నానంటూ ఇలా మేనిఫెస్టేషన్ చేసుకోండి. అదేవిధంగా రిలేషన్షిప్ గురించి మీ భర్తకి మీకు బ్రేకప్ అయ్యింది, కానీ మీ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్ గా ఉంది అని ఊహించుకుంటూ thank you, thank you, thank you, నేను నా భర్త చాలా హ్యాపీగా ఉన్నాము, మా ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంది, మేము మా పిల్లలతో కలిసి ట్రిప్ కు వెళ్ళాము. అదే లవర్స్ మధ్య బ్రేకప్ అయితే సరే మీరు ఏమిటంటే ఈ విధంగా చెప్పండి, చాలా సంతోషంగా ఉన్నామంటూ చాలాసేపు రోజంతా మేము మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఈ విధంగా మీ రిలేషన్షిప్ ని స్ట్రాంగ్ గా ఉందంటూ మేనిఫెస్టేషన్ చేయండి. ఒకసారి మార్నింగ్, ఒకసారి నిద్ర లేవగానే ఒకసారి ఈ విధంగా చెప్పుకోండి. అదే విధంగా మీరు మీ హెల్త్ గురించి మేనిఫెస్టో చేద్దాం అనుకున్నామనుకోండి, మీ హెల్త్ బాగోలేదు, కానీ ఇప్పుడు మీరు చాలా టాబ్లెట్స్ వాడుతున్నారు, అయినా సరే thank you, thank you, thank you, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, హెల్దీగా ఉన్నాను, నాకు ఎటువంటి టెన్షన్స్ లేవు. భగవంతుడు నాకు ఇంత మంచి ఆరోగ్యకరమైన దేహాన్ని ఇచ్చాడు, నేను చాలా స్ట్రాంగ్. ఇలా సంతోషంగా చెప్పుకోండి. ఇలా మీరు ఏమి కోరుకుంటున్నా దానికి ముందు thank you, thank you, thank you అని మీరు గ్రాటిట్యూడ్ చేయండి. కంటిన్యూస్ గా ఇలా నలభై రోజులు చేయండి. ఒకవేళ మీ కోరిక నెరవేరితే ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మరలా ఇంకొక కోరిక గురించి స్టార్ట్ చేయొచ్చు. మీరు స్టార్ట్ చేసిన మరుక్షణమే మీ లైఫ్ లోకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అంటూ చాలా మంది బాధపడుతూ చెప్తూ ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా మీ గ్రాటిట్యూడ్ చేయడం ఇక మొదలు పెట్టండి. కానీ ఇలా చేసే ముందు varahi మాతను ఒక్కసారి మనసులో ధ్యానించుకోండి. అమ్మవారి రూపాన్ని కళ్ళ ముందు కట్టినట్లుగా మీరు ఊహించుకోండి. అమ్మవారిని అడగండి, మా సంతోషాన్ని మాకు తిరిగి ఇమ్మంటూ అమ్మవారిని వేడుకోండి. మీ కోరికను చెప్పుకోండి. అప్పుడు ఇలా చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మీలో కూడా ఆ ప్రయత్న సిద్ధి కలుగుతుంది. మీలో ఉన్న నెగటివ్ పోతే ఖచ్చితంగా మీలో పాజిటివిటీ వస్తే గనక అనుకున్న పనులు సాధించడంలో మీరు కూడా ఒక అడుగు ముందుంటారు. varahi అమ్మవారు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తారు. కావున తప్పకుండా ఇలా చేయండి, అంతా మంచి జరుగుతుంది. మీకు ఇటువంటి ఏ ఇతరత్ర సమస్యలు ఉన్నా, ఎటువంటి భరించలేని బాధల్లో మీరు ఉన్నా, సమస్య అస్సలు తీరదు అంటూ నిరాశ నిస్పృహల్లో ఉన్న క్షణం కూడా ఆలస్యం చేయొద్దండి. మా గురువు గారికి కాల్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను విపులంగా వివరించండి. గురువు గారు ఖచ్చితంగా పరిష్కార మార్గాలు సూచిస్తారు. అంతేకాకుండా మీ సమస్య నుండి తప్పక మిమ్మల్ని బయటపడేస్తారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.